VS369TV న్యూస్కి స్వాగతం. ఆటోవాలా నిజాయితీ. శ్రీశైల దేవస్థానంలోని ఏఐవైఎఫ్ ఆటో యూనియన్లోని ఒక ఆటోలో యాత్రికులు 50,000 ఖరీదు చేసే కెమెరా AP 39 TC 1697 Telugu Nagaraju ఆటోలో మర్చిపోయారు. మర్చిపోయిన కెమెరాను తిరిగి యాత్రికులకు అప్పగించాడు. ఆటోవాలా నిజాయితీకి, మంచితనానికి శ్రీశైల దేవస్థానంలోని ఏఐవైఎఫ్ ఆటో యూనియన్కు, ఆటో నాగరాజుకు కృతజ్ఞతలు తెలియజేశారు.
అది కాదు, మర్చిపోయినా ఆడే. ఇగో నా ఫోటో ఆడ ఉన్నారు చూడు.
ఇంకో ఫోటో చూపిరా, ఇంకో.
ఇంకోటి చూపి.
ఉండు, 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 ఉండు. సింగిల్ ఫోటో అవుతుంది ఇది. పగటి పెట్టి ఆటో ఆయన కనెక్షన్ మాకు తిరిగి ఇచ్చినాడు నిజాయితీగా. ప్రశాంత్, కిరణ్, సీనా.
కెమెరా ఎక్కడ మర్చిపోయినారు మీరు ఇది?
చాలా చాలా thanks. నా ఫొటోస్ కూడా చూడండి, మావే ఉన్నాయి. మాదే అని కన్ఫర్మ్ అయిపోయింది. ఇగో ఇందులో ఉండేవాడు, ఇందులో ఇగో వీడేవాడు. నాకు చాలా thanks. అది కాదు, మర్చిపోయినా ఆడే. Thanks.